శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. 2024వ సంవత్సరం అక్టోబర్ నెలలో Karkataka rasi వారికి గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. అయితే ఈ Karkataka rasi వారికి అక్టోబర్ నెల లోపల గ్రహస్థితి మూలకంగా ఏ ఏ స్థానాలలో ఈ ముఖ్యమైనటువంటి గ్రహాలు సంచరిస్తున్నాయో చూద్దాం. సూర్య భగవానుడు 3, 4 స్థానాలలో సంచరిస్తున్నాడు. అంటే మూడో స్థానంలో సంచారం శుభప్రదంగా ఉంటుంది. తదనంతరం అంటే 16వ తారీఖు తర్వాత రాశి మారుతున్నాడు, తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే అర్ధాష్టమ స్థానంలోకి వస్తున్నాడు. తులారాశి సూర్య భగవానుడికి నీచ అవుతుంది. గోచార రీత్యా కూడాను అర్ధాష్టమ స్థానం, నాలుగో స్థానం కూడాను ప్రతికూలమైనటువంటిది కనుక Karkataka rasi వారికి మాసాంతం వరకు 16 నుండి చివరి వరకు కూడాను సూర్య భగవానుడి యొక్క అనుకూలత లేదు. ఇక కుజుడు ద్వాదశ జన్మస్థానాలలో సంచరిస్తున్నాడు. స్తంభనమై ఉన్నాడు కుజ భగవానుడు. స్తంభనంలో మనకు గోచార రీత్యా ద్వాదశము జన్మస్థానాలలో సంచరిస్తున్నాడు. ఇది కూడాను ప్రతికూలంగా ఉంటుంది. బుధుడు 3, 4 స్థానాలలో సంచరిస్తున్నాడు, కొంతవరకు అనుకూలం. గురు భగవానుడు మట్టుకు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు. Karkataka rasi వారికి ఈ ఏకాదశ స్థానంలో గురు భగవానుడి యొక్క అనుకూలత పరిపూర్ణంగా ఉంది, సంపూర్ణంగా ఉంది. భాగ్యాధిపతి ఏకాదశంలో సంభవిస్తున్నాడు. ఇక శుక్రుడు 4, 5 స్థానాలలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. శనైశ్చరుడు అష్టమంలో ఉన్నాడు. Karkataka rasi వారికి అష్టమ స్థానం చాలా ప్రతికూలమైనటువంటి స్థానం, మనకు సడన్గా ప్రాబ్లమ్స్ ఇచ్చేటువంటి స్థానం. ఆ స్థానంలో సంచరిస్తున్నప్పుడు దుష్టగ్రహాలు కొన్ని ఇబ్బందులు క్రియేట్ చేసే అవకాశాలు ఉంటాయి. కనుక అష్టమ స్థానంలో శని మూలకంగా ఇబ్బందులు తప్పు. శని అష్టమంలో ప్రతికూలం. రాహువు భాగ్యస్థానంలో అదృష్ట స్థానంలో సంచరిస్తున్నాడు, ఇది కూడాను ప్రతికూలం. కేతువు మట్టుకు మూడో స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉంది. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. అయితే ఓవరాల్గా మనం చూసినట్టయితే Karkataka rasi వారికి గురు భగవానుడి యొక్క అనుగ్రహం ఉంది, 50% సూర్యుడి యొక్క అనుగ్రహం ఉంది, బుధుడి యొక్క అనుకూలత 75% ఉంది, శుక్రుడి యొక్క అనుకూలత 100% ఉంది, కేతువు యొక్క అనుకూలత 100% ఉంది.
ఓవరాల్గా శని, అంగారకుడు, రాహువు ఈ మూడు ప్రధానమైనటువంటి గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. ఈ విధంగా ఈ స్థానాలను చూసినట్టయితే అక్టోబర్ మాసంలో గ్రహస్థితి కొన్ని విషయాలలో బాగా జరుగుతుంది, అంటే బాగా కలిసి వస్తుంది. కొన్ని విషయాలలో మనకు సడన్ ప్రాబ్లమ్స్ వస్తాయి కనుక కొంత జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి ఈ మాసం. వివాహాది శుభకార్యాల విషయంలో బాగా కలిసి వస్తుంది. వివాహం కానటువంటి వాళ్లకు వివాహము అవుతుంది. చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ సంవత్సరము ఈ మాసం లోపల వివాహము కుదిరే అవకాశాలు ఉన్నాయి. పిల్లలకు కానివ్వండి, ఆ వ్యక్తికి కానివ్వండి, అంటే ఈ Karkataka రాశిలో పుట్టినటువంటి వాళ్లకు గురు భగవానుడి యొక్క అనుగ్రహం మూలకంగా వివాహము జరిగే అవకాశము ఉంది. చాలా రోజుల నుంచి సంతానం విషయంలో ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడాను సంతాన ప్రాప్తి కనబడుతుంది ఈ మాసం లోపల. తర్వాత ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి ఉద్యోగం లభిస్తుంది. అయితే ప్రయత్నాలు చేయాలి, కానీ ఉద్యోగం లభిస్తుంది. కానీ శని భగవానుడి యొక్క అనానుకూలత మూలకంగా మీకు ఆ ఉద్యోగంలో ఆదాయం విషయంలో, అంటే ఆ శాలరీ విషయంలో మీరు సంతృప్తిగా ఉండకపోవచ్చును. కానీ ఉద్యోగం మట్టుకు లభిస్తుంది. ఆర్థికపరమైనటువంటి ఇక్కట్లు బాగా కనబడుతున్నాయి. అయితే దేవతా గురుభక్తి పెరుగుతుంది. పెద్దల విషయంలో మీరు చాలా గురుభక్తితో ఉంటారు, పూజ్య భావంతో ఉంటారు. తలపెట్టినటువంటి కార్యాలు బాగా అనుకూలిస్తాయి. ఇక ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి శుభవార్త ఈ మాసం. మీకు తప్పకుండా ఉద్యోగం లభిస్తుంది. భార్యా పిల్లలతో సంతృప్తిగా ఉంటారు. కావలసినటువంటి వస్త్ర వస్తువులను కొనుగోలు చేస్తారు. అయితే ఇందులో కొంత ఆలస్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల మూలకంగా కొనుగోలులో కొంత ఆలస్యం జరుగుతుంది. అయితే పిల్లల విషయంలో మట్టుకు మంచి జరుగుతుంది. మంచి నిర్ణయాలు తీసుకుంటారు, అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వాళ్లను ఒక మంచి మార్గంలో నిలిపేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. చదువు విషయంలో కానివ్వండి, ఉన్నత విద్యకై ప్రయత్నాలు కూడాను మీకు సఫలీకృతమవుతాయి. ఇక వ్యాపారంలో ఉన్నటువంటి వారి విషయం ఆలోచించినట్టయితే వ్యాపారం బాగా జరుగుతుంది. వ్యాపారస్తులకు ఇబ్బంది లేదు. మనస్సు నిలిపి మీరు వ్యాపారం చేయండి. అంటే సమయానుకూలంగా వ్యాపారం చేయడము అనేటువంటిది చాలా ముఖ్యమైనది కనుక మీకు లాభాలు కనబడుతున్నాయి. అన్నదమ్ముల మధ్యన మట్టుకు ఇబ్బందులు ఉన్నాయి.
స్నేహితులు, బంధువులు, జ్ఞాతులు, దగ్గరి వాళ్ళు, మీతో కలిసి పెరిగినటువంటి వాళ్ళు, కలిసి చదువుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరితో కొన్ని ఇబ్బందులు కనబడుతున్నాయి. కాబట్టి ఈ కార్నర్ లోపల మీరు కొంత జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. వాహనముల విషయంలో సడన్గా మీరు రిపేర్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా వాహన విషయంలో మీకు ఇబ్బంది అని అనిపిస్తే ఇమీడియట్గానే దాన్ని రిపేర్ చేయించండి. లేని పక్షంలో మీరు ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఏదో ముఖ్యమైనటువంటి పనికై మీరు ప్రయాణం ప్రారంభించినట్టయితే అక్కడ ఫోర్స్డ్గా మీకు రిపేర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు వాహనముల విషయంలో నెగ్లెక్ట్ చేయకండి, చాలా జాగ్రత్తలు తీసుకోండి. పారిశ్రామికవేత్తలకు మిషనరీ మూలకంగా కొన్ని ఇబ్బందులు, ఆర్థికపరమైనటువంటి సమస్యల మూలకంగా కొన్ని పనులు మీరు వాయిదా వేసుకునేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇక డబ్బు విషయము, ఆర్థిక పరిస్థితి విషయము ముఖ్యంగా ఆలోచించినట్టయితే పనులు నెరవేరుతాయి. పనులు మీకు ఈ మాసంలో తప్పకుండా నెరవేరుతాయి. కానీ ఆర్థిక లాభము అనేటువంటిది క్వశ్చన్ మార్క్. మీరు అనుకున్నంతగా మీకు ఆదాయము, లాభము రాదు. తద్వారా కొంత మీరు ఆలోచిస్తుంటారు పని విషయంలో. అయినా కూడాను పనులు మట్టుకు జరుగుతాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ మీకు పనులు నెరవేరుతాయి. అయితే మనిషికి కావాల్సింది డబ్బు. ధనమూలమిదం జగత్ కనుక మనం వృధాగా పనులు చేస్తాము, పనులు అయిపోయినాయి అనేటువంటి సంతృప్తి వస్తుంది. కానీ మనకు దాని మూలకంగా డబ్బు రాలేదనుకోండి, మనకి అంత సంతృప్తి ఉండదు ఆ పని విషయం లోపల. కాబట్టి ఆ మనస్సును మీరు ఆ డబ్బు ఆదాయము రాబడి ఎలా పెంచుకోవాలి, ఎలా దాన్ని నియంత్రించుకోవాలి ఖర్చులను అనేటువంటి విషయం పైన కూడాను మనస్సు నిలపాలి. రుణభారం పెరగకుండా చూసుకోవాలి. ఫ్యాక్టరీలు నడుపుతున్నటువంటి వాళ్ళు, పెద్ద వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు, లోన్లు తీసుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడాను వ్యాపారం బాగానే జరుగుతుంది, కానీ డబ్బు పైన మీరు మనస్సు నిలపాలి. అంటే రుణభారం పెరగకుండా, ఆ లోన్లు మీకు పెరగకుండా ఉండాలి. రిపేమెంట్ పైన మీరు మనసు పెట్టాలి. ఇలాంటివి చేసినట్టయితే మీకు బాగా కలిసి వస్తుంది. ప్రయాణాలు కూడాను కలిసి వస్తాయి. వ్యవసాయదారులకు కొంత ఇబ్బందికరంగా ఉంది ఈ మాసం కనుక కొంత జాగ్రత్తలు తీసుకోండి. ఇక మీరు చెల్లించేటువంటి వాళ్ళ విషయం లోపల సరే, మీరు రుణ బాధ నుంచి విముక్తి కావడానికి చేసేటువంటి ప్రయత్నాలు చేయాలి, అప్పులు పెరగకుండా చూసుకోవాలి. కానీ మీరు ఎవరికైనా ఇచ్చే పక్షం లోపల కూడాను తొందరగానే వాళ్లకు ఇచ్చివేయండి. ఏదో రకంగా మీరు అడ్జస్ట్ చేసుకొని ఆ ఇచ్చే వాళ్ళకి ఇచ్చినట్టయితే మనకు సమాజంలో మళ్ళీ గుర్తింపు లభిస్తుంది. సమయానుకూలంగా మనకు డబ్బులు మళ్ళీ ఉద్భవించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీనిపైన మనసు నిలపండి. ఇలాంటి ఫలితాలు ఉన్నాయి, ప్రతికూల ఫలితాలే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు కొంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. అయితే ఈ Karkataka rasi వారికి ఏ గ్రహాలు ముఖ్యంగా ప్రతికూలంగా ఉన్నాయి, ఏం చేయాలి అనేటువంటి విషయం ఆలోచించినట్టయితే శని అష్టమ స్థానంలో ఉన్నాడు. శని యొక్క ప్రభావము Karkataka rasi వారిపై చాలా ఉంది. అష్టమాధిపతి అష్టమంలో ఉన్నాడు, స్వక్షేత్రంలో ఉన్నాడు. అయినప్పటికీ మనకు వృత్తిపరమైనటువంటి సమస్యలు, తర్వాత ఆ వృత్తి లోపల మనం చేసేటువంటి వృత్తి లోపల డబ్బు రాకపోవడం మూలకంగా కొంత ఇబ్బందులను ఎదుర్కొంటారు. శని మూలకంగా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి కాబట్టి శనికి తప్పకుండా మీరు పరిహారం చేసుకోవాలి. ఏం చేసుకోవాలి శని కొరకై ముఖ్యంగా అంటే నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి. నవగ్రహ దేవాలయంలో పశ్చిమ దిశ లోపల శనేశ్వరుడి యొక్క విగ్రహం ఉంటుంది. ఆ 9 విగ్రహాల లోపల పశ్చిమ భాగంలో శనేశ్వరుడు ఉంటాడు. ఆ శనేశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. తర్వాత నల్లటి వస్త్రము, నువ్వుల నూనె, నువ్వులు ఇవి దానం ఇవ్వండి. తర్వాత ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. ఆంజనేయ స్వామికి 3 ప్రదక్షిణాలు చేసుకోండి. స్తోత్రం, శ్లోకాన్ని పఠిస్తూ ప్రదక్షిణాలు చేయండి. మనస్సు ఏకాగ్రతతో ఉండడానికి ఆ స్తోత్ర పఠనం అనేటువంటిది మీకు చాలా అవసరం. మనస్సు ఏకాగ్రతతో ఉన్నప్పుడు మాత్రమే భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూత ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అనేటువంటి ఈ మంత్రాన్ని చదువుతూ 3 ప్రదక్షిణాలు చేయండి ఆంజనేయ స్వామికి. హనుమాన్ చాలీసా చదువుకోండి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి. లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి. ఈ విధంగా చేసినట్టయితే ఈ Karkataka rasi వారికి భగవంతుడి యొక్క అనుగ్రహం మూలకంగా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం.